పేదల కల సాకారం చేయాలన్నదే ఆయన లక్ష్యం. గెలిపించిన ప్రజల రుణం తీర్చుకోవాలన్నదే ఆయన ఆశయం. ఒంగోలు నియోజకవర్గంలో గుడిసె అనేది లేకుండా చూడాలన్నదే ఆయన సంకల్పం. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలంతో పాటు ఇళ్లు కూడా కట్టించి ఇవ్వాలన్నదే ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి లక్ష్యం. లక్ష్య సాధనలో భాగంగా అనువైన ప్రభుత్వ భూమి లేకపోవడంతో ప్రైవేట్ భూములు కొనుగోలు చేసి నివేశన స్థలాలు ఇచ్చేలా ముఖ్యమంత్రిని ఒప్పించి నిధులు రాబట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇంటి స్థలాలు ఇప్పించేలా చేపట్టిన పనులు వడివడిగా సాగుతున్నాయి. పేద ప్రజల కోసం బాలినేని చేపట్టిన కార్యక్రమంలో తాము భాగస్వాములు కావాలనే తలంపుతో కోరిన వెంటనే భూములను ప్రభుత్వానికి ఇవ్వడానికి ముందుకు వచ్చామని రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
పేద ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండాలి అన్న ఆలోచనతో పనిచేస్తున్న ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలం అందించాలని ఎన్నికలకు ముందు వాగ్దానం చేశారు. గెలిచిన తరువాత ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. 25,000 మందికి ఇళ్ల స్థలాలు అందించేందుకు ఎర్రజర్ల ప్రాంతంలో అన్ని ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్యే చిరస్థాయిగా నిలిచిపోతారు అనుకున్న కొందరు కోర్టును ఆశ్రయించి అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా స్టే తెచ్చారు. ఈ నిర్ణయంతో ప్రైవేటు స్థలాలు కొనుగోలు చేసి పేద ప్రజలకు అందించాలన్న పట్టుదలతో ఆలోచించారు బాలినేని. అగ్రహారం, చిన్నమల్లేశ్వరం, వెంగముక్కలపాలెం రైతులు కలిసి ఈ భూములు ఇస్తామని బాలినేనికి తెలియజేయగానే అధికారులను పంపి సర్వే చేయమన్నారు. సుమారు 300 మంది రైతుల వద్ద నుంచి 445 ఎకరాల భూమి సేకరణ చేశారు.
మా కాన్సన్ట్రేషన్ అంతా అన్ని పనులు పూర్తి చేసి పట్టాలు ఇవ్వాలనేదే మా కాన్సెప్ట్. మాట ఇచ్చిన ప్రకారం నేను దానికోసమే నా ప్రయత్నం చేస్తాను కూడా తెలియజేసుకుంటాను.
బాలినేని సంకల్పానికి రైతులు అండగా నిలిచారు. దేవరపల్లి అంజిరెడ్డి అనే రైతు మాట్లాడుతూ, అగ్రహారం గ్రామంలో నాకు 2 ఎకరాల 43 సెంట్లు భూమి ఉందని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సూచన మేరకు నా భూమిని పేద ప్రజలకు ఇళ్ల పట్టాల కోసం సంతోషంగా ఇస్తున్నానని తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపిస్తున్నట్లు మా వద్ద నుంచి అధికారులు బలవంతంగా భూమి లాక్కున్నారనే ఆరోపణలు నిరాధారమైనవని తెలిపారు.
మా సర్వే నెంబర్ 9/2B 2 ఎకరాల 43 సెంట్లు పోయింది మాది. దీనికి కారణం జగనన్న ప్రభుత్వం చేస్తున్న నిరుపేదలకి ఇళ్ల పట్టాల మంజూరు కార్యక్రమంలో ఈ మా విలేజ్ అన్నగ్రహారం విలేజ్ ఒంగోలు పట్టణానికి చాలా దగ్గరలో ఉన్నది కాబట్టి మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మా ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చొరవతో ఆయన మమ్మల్ని పిలిపించి రైతుల్ని అందరిని అడిగి ఒప్పించి మేము ఇష్టపూర్వకంగానే, ఎవరు బలవంతం లేదు ఇందులో, ఇష్టపూర్వకంగానే మేము ఆయన చెప్పిన మాటలకి మనం స్పందించి మా అగ్రహారం రైతులు మొత్తం ఒక్కమ్మడిగా అందరం వాసన్నకి సపోర్ట్ చేసి మా పొలాలు నిరుపేదలకు జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాల్లో మా ఊరు పొలం ఇవ్వటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. వాళ్ళు 2-3 రోజుల్లో పనులు మొదలుపెట్టి ఈ 15 లోపు వాసన్న చేతుల మీదుగా జగనన్న గారిని పిలిపించి, ముఖ్యమంత్రి గారిని పిలిపించి 25,000 మందికి పట్టాలు నిరుపేదలకి వాసన్న చేతుల మీదుగా ఇచ్చి ప్రజలందరినీ ఆదుకుంటాడని మేము ప్రార్థిస్తున్నాం. జగనన్న సంక్షేమ పథకాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని డంకాపదంగా మేము చెబుతున్నాం.
నాకు 70 సెంట్ల భూమి ఉందని, మా ప్రాంతంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాల కోసం భూమి సేకరిస్తున్నట్లు తెలియగానే నా భూమిని కూడా ఇచ్చానని కోటిరెడ్డి పేర్కొన్నారు. 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నామని, ఈ ప్రాంతంలో లాభసాటి పంటలు పండవని, వర్షాభావ పంటలు మాత్రమే పండుతున్నాయని అన్నారు. అవి కూడా మినుము, కంది పంటలు మాత్రమే పండుతున్నాయని, ఒక్కోసారి అవి కూడా మాకు తీవ్ర నష్టాన్ని మిగులుస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఇవి జగనన్న కాలనీ కింద ఈ ఇళ్ల పట్టాలకి మంజూరు చేయటం వల్ల జనాలందరూ అసలు ఎంతో సంతోషంగా ఉన్నారు. వాసు గారు చెప్పి చెప్పకముందు అందరం మేమిస్తాం మేమిస్తామని ముందుకు వచ్చేసారు. అసలు దీంట్లో ఎవరి ప్రమేయం లేదు. ఇప్పుడు కూడా ఇంకా కొన్ని కావాలి అని అంటే మేమిస్తాం మేమిస్తామని అందరూ ముందు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. దీంట్లో ఎవరు బలవంతం లేదు, ఎవరి భయపెట్టే విధానము ఎక్కడా జరగలేదండి. అసలు అందరూ స్వచ్ఛందంగానే ముందుకు వస్తున్నారు. అసలు ఇక్కడ ఈ ప్రాంతం ఇప్పుడు ఇలా ఇవ్వటం వల్ల అసలు నీటికి ఇది లేని ఏవి లేని వసతులు లేని ఇప్పుడు మాకు కూడా మంచి వసతులు వస్తాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంటుంది, వాటర్ ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి అని మేమే కావాలని ఇంకా ఇస్తామని చెప్పి కూడా ఇప్పుడు కూడా ఇంకా ఇస్తామని ముందుకు వస్తున్నారు. ఈ జగనన్న ఇళ్ల పట్టాలకి సంబంధించేసి నిన్న రైతులందరికీ డబ్బులు కూడా రావడం జరిగింది, అందరి అకౌంట్లో పడినాయి. ఇక 2-3 రోజులు ఇక్కడ పనులు కూడా బిగిన్ చేస్తారంటండి. ఇంకా కొంత కావాలని కూడా మా వాళ్ళు ఇంకా ఇవ్వటానికి కూడా రెడీగానే ఉన్నారు. దీనికి ముఖ్య కారకమైనటువంటి వాసనకి మేము ఎంతో రుణపడి ఉంటాము. దీనికి జగనన్న ఇలా అభివృద్ధి పథకాలు ఇంకా సంక్షేమం కొనసాగాలి అంటే జగనన్న గారే మళ్ళీ సీఎం కావాలని మేము ముఖ్యంగా కోరుకుంటున్నాము. దీనిలో మా వాసన్న ఈ ఇళ్ల పట్టాలు మంజూరు చేయడం వల్ల అసలు ఈసారి అఖండ మెజారిటీతో గెలుస్తారని మేము గట్టి నమ్మకంతోనే ఉన్నాము. ఇంత చొరవ చూపి మాకు ఇంత మేలు చేసినందుకు వాసన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఒంగోలు నగర పరిధిలో అర్హులైన 25,000 మందికి నివేశన స్థలాలు పంపిణీ చేసేందుకు అగ్రహారం, మల్లేశ్వరపురం, వెంగముక్కలపాలెంలో ఎంపిక చేసిన భూములను collector Dinesh Kumar, JC Gopalakrishna, RDO విశ్వేశ్వరరావులు ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. ఎంపిక చేసిన భూముల్లో జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. లేఅవుట్లకు సంబంధించిన మ్యాపులను పరిశీలించారు. కార్పొరేషన్ పరిధిలో అర్హులైన లబ్ధిదారులకు వచ్చే 2 వారాల్లోపు ఇంటి నివేశన స్థలాలు, పట్టాలు పంచేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. 25,000 మందికి పట్టాలు ఇచ్చేందుకు 520 ఎకరాలు భూమి సేకరణ చేయడం జరిగిందని, 430 ఎకరాలకు సంబంధించిన రైతులకు 166 కోట్లు జమ చేయడం జరిగిందని అన్నారు.
ఎంపిక చేసిన స్థలాల్లో జంగిల్ క్లియరెన్స్ చేపట్టామని అన్నారు. అప్రోచ్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటుపై సంబంధిత అధికారులతో చర్యలు తీసుకుంటున్నట్టు తెలిపారు. పొలాలను సంతోషంగా ఇస్తున్నామని, ఆ ప్రాంతంతో పాటు మా గ్రామం కూడా అభివృద్ధి చెందుతుందని అంజిరెడ్డి అనే రైతు చెప్పారు. నేటి వరకు మా గ్రామ ప్రజలు ఇబ్బందులు పడ్డారని, ఏమైనా అవసరం అనుకుంటే 3 కిలోమీటర్లు ఒంగోలు ప్రయాణించాలని అన్నారు. ఈ ప్రాంతంలో వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మిస్తుంటే ఇక్కడే కార్పొరేట్ వైద్యశాలలు, కార్పొరేట్ స్కూళ్లు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ రావడానికి ఆస్కారం ఉంటుందని, ఇవన్నీ కూడా మా పిల్లల భవిష్యత్తుకు నాంది పలుకుతుందని అన్నారు.
జగనన్న కాలనీ అంటే ఇక్కడ ఒక మినీ టౌన్గా ఏర్పడుతుంది. మినీ టౌన్ అంటే ఇక్కడ కావాల్సిన హాస్పిటల్ కానీ, స్కూల్స్ కానీ, పార్కులు కానీ, కొన్ని ఏ అయితే ఉన్నాయో మౌలిక వసతులన్నీ అవన్నీ ఇక్కడ డెవలప్ అవుతుంది. కాబట్టి అలాగనే మా ఊరు అగ్రహారం కూడా డెవలప్ అవుతుంది. దీనికి తోడు ఒక మినీ ఒంగోలు మాదిరిగా మారుతుంది అని జగనన్న కాలనీ అనేది మాకు కూడా ఎంతో ఆనందంగా ఉందన్నమాట. దాంట్లో భాగంగానే మా ఊరోళ్ళు కూడా ఆలోచన చేసి, అన్ని విధాలు ఆలోచన చేసి ఈ జగనన్న కాలనీ కంటే ఒక మంచి కార్యక్రమమే అని చెప్పి పొలాలు ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చాము, స్వచ్ఛందంగా ముందుకు వచ్చాము అన్నమాట.
ఈరోజు మా అగ్రహారం గ్రామంలో పొలం సేకరించి మన బాలినేని శ్రీనివాసరెడ్డి చొరవతోటి, మన అగ్రహారం ప్రజల పొలాలను అందరినీ పిలిపించి మనం జగనన్న కాలనీకి పొలాలు ఇవ్వాలనగానే మేము స్వచ్ఛందంగా పొలాలు ఇస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చేదానికి కృషి చేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. నిధులు తీసుకొచ్చి ప్రతి రైతు అకౌంట్లో డబ్బులు వేసి మేమంతా చాలా ఆనందంగా ఉన్నాము. మళ్ళీ 2024లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు భారీ మెజారిటీతో గెలవాలని ఒంగోలు నియోజకవర్గంలో, అట్లాగే జగన్ సంక్షేమ పథకాలు మళ్ళీ ఎప్పుడు అలా అమలు కావాలని, జగన్ అఖండ మెజారిటీతో 150 కాదు 175కి 175 గెలవాలని మేము ఆకాంక్షిస్తున్నాము.
బాలినేని సూచన మేరకు నేను 3 ఎకరాల భూమిని సంతోషంగా అప్పగించడం జరిగిందని వెంకటరెడ్డి అనే రైతు పేర్కొన్నాడు. మా ప్రాంత రైతులే కాకుండా ఇతర ప్రాంతాల రైతులు కూడా భూములు ఇస్తామని వస్తున్నారని, పేద ప్రజలకు మా భూములు ఉపయోగపడతాయంటే అంతకంటే సంతోషం లేదని అన్నారు. బాలినేని సంకల్పానికి మొదట్లో కొన్ని ఆటంకాలు ఏర్పడ్డాయి. మొదట ఎర్రజర్ల అనుకున్న స్థలానికి కోర్టు బ్రేకులు వేయటం, స్థలాలు సేకరించిన తర్వాత ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోవడంతో రైతులకు సకాలంలో డబ్బులు జమ కాకపోవడంతో ఎలాగైనా అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకోవాలన్న సంకల్పంతో బాలినేని ముఖ్యమంత్రిని ఒప్పించి నిధులు రాబట్టారు. నిధులు రాబట్టిన బాలినేనికి నగరంలోని లబ్ధిదారులు ఘన స్వాగతం పలికారు.